జై ముదిరాజ్, జై TMPS. నా పేరు చెంది శ్రీనివాస్ ముదిరాజ్. నేను సిద్దిపేట జిల్లా TMPS అధ్యక్షుడిని. కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ప్రకటించిందో దానికి ప్రత్యేక ధన్యవాదాలు కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలియజేసుకుంటూ, రాహుల్ గాంధీ గారికి, రేవంత్ రెడ్డి గారికి తెలియజేసుకుంటూ, బీసీలో ముదిరాజ్ బిడ్డలు అధిక సంఖ్యలో ఉన్నారు. మాకు అధిక సంఖ్యలో అధిక సీట్లు కేటాయించాలి. దాంతోపాటు మన ముదిరాజ్ బిడ్డలు కూడా పోటీలో నిలబడాలి. మీకు TMPS ఎన్ఎంఆర్ సహాయ సహకారాలు తప్పకుండా ఉంటాయి. రాబోయే రోజుల్లో బీసీదే రాజ్యంగా మనం ముందుకు కదలాలి. రేపు స్థానిక ఎన్నికల్లో మీకు ఎలాంటి ఇబ్బందులున్నా మా TMPS ఎన్ఎంఆర్ మీకు వెన్నెదన్నుగా నిలుస్తుంది. ఖచ్చితంగా మనము బీసీ బిడ్డలమే కానీ ముదిరాజ్ బిడ్డలమే కానీ అధిక సంఖ్యలో సర్పంచ్, జెడ్పీటీసీలు గెలు గెలుపొందాలి. ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో మనకు బీసీల నుండి ఎంతోమంది ఎంతోమంది ఎమ్మెల్యేలు తయారు కావాలి అనే ఉద్దేశంతో మేము మా TMPS రాష్ట్ర కార్యవర్గం అధ్యక్షులు మహేష్ గారు, శేఖర్ గారు, రంజిత్ గారు మా వెన్నుదండే ఉంటూ మాకు సహాయ సహకారాలు అందిస్తూ ముదిరాజు బిడ్డల భవిష్యత్తు కోసం, రాబోయే రోజుల్లో మన పిల్లల భవిష్యత్తు కోసం ఎన్నో రకాల కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు పోతున్నాం. మీరు ఖచ్చితంగా సర్పంచ్ ఎన్నికల్లో, జెడ్పీటీసీ ఎన్నికల్లో ఖచ్చితంగా నిలబడాలి. మనమేందో నిరూపించుకోవాలి అనే ఉద్దేశంతో మేము ముందుకు వెళ్తున్నాం. జై ముదిరాజ్, జై TMPS, జై ఎన్ఎంఆర్.